అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ప్రేమ కిరణం మూడో భాగం. ఆయన శైలిని కొద్దిగా మార్చి ఇలాంటి స్టోరీ రాయటం జరిగింది. కానీ ఇది కూడా ఆయన ఒక పద్ధతిగా తీసుకెళ్తున్నారు స్టోరీని. మీరు వినడానికి ప్రయత్నించండి. ఆయన శైలిలో భిన్నమైన శైలిని మనం ఈ సీరియల్ ద్వారా వింటున్నాం. మరి సీరియల్లోకి వెళ్దామా? సీత తల్లి కమలమ్మ ఓ రోజు కూతుర్ని నిలదీసి అడిగేసింది. తలుపు వెనకల నుంచుని వదిన వింటోంది. అబద్ధం చెప్పే ఓపిక పోయింది సీతకి. ఒప్పేసుకుంది. గొల్లుమని ఏడ్చింది తల్లి. ఎంత పనిచేశావే, ఎవడేవాడు చెప్పవే, ఏ తిరుపతికో తీసుకెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా మూడు ముళ్ళు వేయిస్తాను. తల్లి తిట్ల కన్నా ఆమె ఏడుపు క్షోభ చూడలేక తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది సీత. ఇంట్లో అందరూ తనను మాటలంటారు, సహించి ఊరుకోవాలి. తను మాత్రం ఎవరో చెప్పకూడదు. చెప్పినందువల్ల అతను చెప్పినట్టు ప్రయోజనం ఏమీ ఉండదు. పైగా అతన్ని రచ్చకేడవటం, వాళ్ళ సంసారం పాడు చేయటం అవుతుంది అని నిశ్చయించుకుంది. తండ్రి తల్లి రోజంతా గుసగుసలుగా మాట్లాడుకున్నారు. సరోజ ఒక్కసారి కూడా గదిలోకి రాలేదు. పెద్ద వదిన చీర కట్టుకుని కాలేజీకి వెళ్ళింది. చిన్న వదిన వచ్చి సీతను అన్నానికి పిలిచింది. నాకొద్దు అన్నది సీత ఆమె వైపు చూడకుండానే. అన్నం తినకపోతే ఎలా చెప్పు, జరిగిందేదో జరిగింది, ముందు విషయం ఆలోచించాలి అంతేగాని అని వెళ్ళిపోయి 10 నిమిషాల తర్వాత 2 గిన్నెల్లో పులుసు అన్నం పెరుగు అన్నం కలిపి తీసుకొచ్చి బలవంతాన తినిపించింది. సాయంకాలం పెద్దన్నయ్య ఆఫీస్ నుంచి రాగానే తల్లి తండ్రితో ఒక చిన్న సమావేశం జరిగింది. అరగంట తర్వాత రంగారావు సీత పడుకున్న గదిలోకి వచ్చాడు. సీత, నువ్వు చాలా బుద్ధిమంతురాలివని తెలివైన దానివని అనుకున్నాను. ఎంత పాడు పనిచేశావు. నాన్నగారు అమ్మ చెప్తే నేను నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు. ఆమె అతని వైపు కూడా చూడలేదు. ఎవరో చెప్పకూడదు, అతన్ని నిలదీసి అడిగి పెళ్లి చేస్తాను. సీత మౌనంగా ఉండిపోయింది. పెళ్లి చేసుకోనన్నాడా? సీత ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. రంగారావుకి విసుగు పుట్టింది. ఏమిటలా రాతి బొమ్మలా ప్రవర్తిస్తావు? నీకేదో విధంగా సహాయం చేయటానికేగా మేమంతా తాపత్రయపడుతున్నాం. ఆమె అప్పటికీ అన్నవైపు మొహం తిప్పలేదు. అతనెవడినో ఒప్పించి పెళ్ళైనా చేయాలి, లేదా తీయించేయాలి అన్నాడు. సీత ఏమీ అనలేదు. తీయించేయటానికి ఏర్పాట్లు చేయిస్తాను. ఈ ఊళ్ళో లాభం లేదు, నలుగురికి తెలిసిపోతుంది. ఇప్పటికే నలుగురికి తెలిసిపోయిందేమోనని భయంగా ఉంది. అమ్మా, అమ్మా, నువ్వు ఏ మద్రాసుకో వెళ్ళి అంతా అయిపోయిన తర్వాత రావచ్చు. ఈ ఏడు నీ చదువు పోయినట్టే అన్నాడు. సీత కళ్ళు మూసుకుని పడుకుంది. ముందు నేను మీ కూడా వస్తాను, అక్కడ మీకు అన్ని ఏర్పాట్లు చేసి వచ్చేస్తాను, సరేనా? ఆమె ఊరుకుంది. రంగారావు లేచి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత సరోజ గదిలోకి వచ్చి అక్కయ్య పిలిచింది. అంది సీత. ఎవరే? నీకు తెలియదు. పెళ్ళెందుకు చేసుకోకూడదు? మన జాతి కాదా? తల ఊపింది సీత. తొరకాడైనా సరే ఎవరైనా సరే ఈ అపనింద కన్నా జాతి లేని వాడిని పెళ్లి చేసుకోవటమే నయం అంటున్నారు ఇంట్లో అందరూ. అలాగా? ఎవరో చెప్తే నాన్నగారు అన్నయ్య వెళ్ళి మాట్లాడతారట. వద్దు, తీయించేయటం ప్రమాదం, ప్రాణానికే మోసం కలగచ్చే. మరీ మంచిది అన్నది నిట్టూరుస్తూ సీత. అలా మాట్లాడకే, నాకేడుపు వస్తోంది. అక్కయ్య, అతన్ని లొంగ తీసుకునేందుకు అతను రాసిన ఉత్తరాలు ఏం లేవా? లేవు. అతను ఎవరో చెప్పవన్న మాట నువ్వు. చెప్పను అంది సీత నిశ్చలంగా. సరోజ గదిలోంచి వెళ్ళిపోయింది. సరోజిని తల్లి తండ్రి తన దగ్గరికి పంపించారని సీత గ్రహించింది. వాళ్ళ మీద కోపం ఏమాత్రం లేదు. పాపం వాళ్ళెంత క్షోభపడుతున్నారో అని జాలి. తను చచ్చిపోతే వాళ్ళకి సమస్య తీరుతుందేమో అనిపించింది. కానీ తను ఆత్మహత్య చేసుకుంటే అన్ని విషయాలు బయటికి పొక్కడమే కాకుండా పోలీసుల వరకు వెళ్తుంది. వాళ్ళు ఆరా తీస్తే రవి విషయం బయటపడచ్చని భయపడ్డది. రాత్రి 9 గంటలప్పుడు కామేశ్వరరావు సీత గదిలోకి వచ్చాడు. సీత, పడుకునే ఉన్నావు, అన్నం తినలేదా? అడిగాడు ఆప్యాయంగా. ఆకలి వేయటం లేదు అన్నది సీత. అతను ఎన్ని ప్రశ్నలు వేస్తాడో, ఎంతసేపు తనను వేధిస్తాడో అని భయపడుతోంది. మనస్సు బాగా లేకపోతే ఆకలి వేయదు నిజమే, కానీ అన్నం తినాలి, లేకపోతే రేపు నీరసం పట్టుకుంటుంది అని భార్యని కేకేశాడు. ఉమా గదిలోకి రాగానే సీతకు అన్నం ఇక్కడికి తీసుకునిరా అని చెప్పాడు. కలిపి తీసుకురానా? అవసరం లేదు, తనే కలుపుకుని తింటుంది. 2 పళ్ళాల్లో అన్నీ పెట్టి తీసుకురా, నేను కూడా ఇక్కడే తింటాను అన్నాడు. ఉమా వెళ్ళిపోయింది. సీత, నాకు ఇవాళ ఆర్డర్ వచ్చింది చెప్పాడు కామేశ్వరరావు ఉత్సాహంగా. దేనికి ఆర్డర్? దేనికేమిటి? ఉద్యోగంలో చేరమని. ఏ ఉద్యోగం? ఎక్కడ? ఒక లారీ సర్వీస్ వాళ్ళ గిడ్డంగి చూసుకునే ఉద్యోగం నెల్లూరులో. బిఏ పాస్ అయ్యి అదేం కర్మం? ఆ ఉద్యోగానికి జీతం 180, గ్రాడ్యుయేట్ కావాలట. అంత జీతంలో ఇప్పుడు అప్పుడే వేరే ఉద్యోగం దొరికేటట్టు లేదు.
అంతలో ఉమ 2 పళ్ళేలు తెచ్చింది. కామేశ్వరరావు గదిలో మూలనున్న బల్ల మంచం దగ్గరికి లాగి, లే అన్నం తిందాం అన్నాడు. తన విషయం ఎందువలన అసలు ప్రస్తావించలేడని లేదని ఆలోచిస్తోంది సీత. క్వార్టర్స్ కూడా ఇస్తారట, వెంటనే రమ్మని రాశారు. రేపే బయలుదేరుతున్నాను. వెళ్ళి ఉద్యోగంలో చేరి వారం 10 రోజుల తర్వాత వచ్చి ఉమను తీసుకెళ్తాను అన్నాడు. ఏడాది నుంచి ప్రయత్నించగా చివరికి ఉద్యోగం దొరికింది. తనకి దిగులు లేకపోతే ఎంత సంతోషంగా ఉండేది. అన్నం తిన్నారు. ఉమ పళ్ళాలు తీసుకుని వెళ్ళిపోయింది. మధ్యాహ్నమే తెలుసు నాకు ఈ విషయం. వదిన ఉమతో చెప్పింది, ఉమ నాకు చెప్పింది. వాళ్ళ చర్చలో నన్ను చేర్చుకోకపోయినా నాన్న, అమ్మ, అన్నయ్య కలిసి చేసిన నిర్ణయం తెలిసింది. ఏమిటది? నిన్ను మద్రాసుకి తీసుకెళ్తారట, తీయించేస్తారట. సీత మాట్లాడలేదు. నువ్వు ఒప్పుకోకు సీత. నేను నా స్నేహితుడైన ఒక డాక్టర్ని సాయంకాలం కలుసుకుని ఎవరి విషయమో అడుగుతున్నట్టు అడిగి తెలుసుకున్నాను. చాలా ప్రమాదం, అందులోనూ అన్ని నెలలొచ్చాక ప్రాణానికి చాలా ఆపద ఉంటుందని చెప్పాడు. ప్రాణానికి అంత ఆపదే ఉంటే మద్రాసులో మాత్రం ఏ డాక్టర్ అయినా ఎందుకు చేస్తాడు? అడిగింది సీత. కామేశ్వరరావు ఆత్మీయంగా ఆప్యాయంగా మాట్లాడుతుంటే సీతకు గుండె బరువు తగ్గి ధైర్యంగా మాట్లాడగలిగింది. డబ్బు కోసం కొంతమంది డాక్టర్లు వెధవ పనులు చేస్తారు. ఏదైనా పొరపాటు జరిగితే అందరూ గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా అట్టే పెట్టేస్తారు. తల్లిదండ్రులు, బంధువులు కూడా బయట పెట్టరు. పెడితే ఆ డాక్టర్తో పాటు అందరూ జైల్లో పడతారు. నాన్నగారు, అన్నయ్య ఆ విషయాలు ఆలోచించారా? అడిగింది సీత. సీత, మర్యాద, గౌరవం, నీతి ఇలాంటివి ఎన్నో ఉంటాయి వివేకాన్ని ఒక్కొక్కప్పుడు మరుగుపరచడానికి. అయితే ఏం చేయమంటావు? అడిగింది సీత దీనంగా. సరిగ్గా సమయానికి నాకు ఉద్యోగం దొరికింది, అది ఇంకో ఊళ్ళో. నువ్వు మాతో నెల్లూరుకు వచ్చేయి, అక్కడే ఉండు. పిల్లనో పిల్లోనో కానీ నా దగ్గర వదిలేయి, మేము పెంచుతాం. నువ్వెంత ప్రేమతో పెంచుతావో అంత ప్రేమగానూ పెంచుతాం. నీ జీవితం దారికి చేరుకున్నాక నీ బిడ్డ నువ్వు తీసుకెళ్లేందుకు నీకు అవకాశం ఉంటే తీసుకెళ్ళచ్చు, లేదా నా దగ్గరే పెరుగుతుంది. ఏమంటావు? నాన్నగారు అమ్మ ఒప్పుకుంటారా? అడిగింది సీత. ఒప్పుకోకపోతే ఒప్పించాలి, తప్పనిసరి అయితే ఎదురు తిరగాలి. అంతేగాని ఇటువంటి అవివేకమైన పని చేయకూడదు. తర్వాత ఏదైనా జరిగితే అందరూ గొల్లుమని ఏడుస్తారు. పోనీ అన్నయ్య, నేను చచ్చిపోతే అందరికీ సమస్య తీరిపోతుందిగా అన్నది సీత. కామేశ్వరరావు చెల్లెలికి దగ్గరగా వెళ్ళి తల నిమురుతూ, సీత, ఏదో ఘోరమైన తప్పు చేశాననే బాధతో అలా కుంగిపోకు. నువ్వు చేసిన పని వివేకమైన పని కాదు, నిజమే. అందరూ అన్ని సందర్భాల్లోనూ వివేకం ప్రదర్శించరు. ఒక్కొక్కప్పుడు తప్పులు చేస్తాం. ఆ తప్పు సరిదిద్దుకుని జీవితాన్ని సన్మార్గంలోకి మళ్లించుకోవటంలోనే ఉంది తృప్తి. నీతి అవినీతి గురించి నాకట్టే తెలియదు. అందరూ చేసే పనే నువ్వు సాంప్రదాయానికి సాంఘిక నియమాలకి వ్యతిరేకంగా చేశావు. అంత మాత్రాన ప్రాణం మీద తీపిపోనవసరం లేదు, జీవితం మీద విరక్తి కలగనవసరం లేదు అన్నాడు.
అన్న కళ్ళల్లోకి చూసింది సీత. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఏడవకు, ఏడిస్తే నీరసం పట్టుకుంటుంది, దిగులు పుడుతుంది, ధైర్యంగా సమస్యలను ఎదుర్కొనే సత్తువ పోతుంది. మరి నేను చెప్పిన సలహా నీకు నచ్చిందా? తల ఆడించి అమ్మకి నాన్నకి అన్నది. నేను చెప్తాలే అని కామేశ్వరరావు వెళ్ళిపోయాడు. కామేశ్వరరావు చెల్లెలతో మాట్లాడడానికి వెళ్ళాడని తెలిసి అందరూ అతను రాక కోసం హాల్లో కూర్చున్నారు. ఏమిట్రా, ఏమంటోంది, ఎవడటవాడు అడిగింది తల్లి. నేను అడగలేదు అన్నాడు కామేశ్వరరావు. మరి ఇంతసేపు ఏం మాట్లాడుతున్నావురా అడిగాడు రంగారావు. ఏం చేయాలో చర్చిస్తున్నాం. దీంట్లో చర్చించడానికే ఉంది అనుకున్నదేగా అన్నాడు రంగారావు. ఏమనుకున్నారు? ఎవరు అనుకున్నారు? నీకెవరు చెప్పలేదా ఏమిటి? సీత చెప్పింది, మద్రాసుకు తీసుకెళ్లాలని, అక్కడ మందిప్పించాలని అనుకున్నారని. అవును, అదొక్కటే మార్గం. ఇప్పటికే బాగా ఆలస్యమైంది, నలుగురికి తెలిస్తే నామర్ద అంది తల్లి. మీరు చేయదలుచుకున్న పని చట్టవిరుద్ధమని, అందరినీ జైల్లో వేస్తారని తెలియదా అడిగాడు కామేశ్వరరావు. బయటికి ఎలా తెలుస్తుంది అన్నాడు విశ్వేశ్వరరావు దగ్గుతూ. అసలు ఈ పని చట్టవిరుద్ధమని నేరమని ఎందుకన్నారో తెలుసా? సీత ప్రాణానికి ఎంత ఆపదో ఆలోచించారా అడిగాడు కామేశ్వరరావు కోపంగా. ఇప్పుడు పద్ధతులు బాగా మారాయిరా, అపాయమేమీ ఉండదట అన్నాడు రంగారావు. ఎవరా మాట అందన్నయ్య? తన లాభం చూసుకుని ఏ దగులు బాజీ డాక్టరో తప్ప ఇంకెవరు అలా అనరు. ఇటువంటి పాడు పని చేయటానికి వీల్లేదు. అసలు అది అటువంటి పాడు పని చేస్తుంటే ఎందుకు ఊరుకున్నావు, ఇంత మాట్లాడేవాడివి అన్నాడు రంగారావు. సీత చేసిన పని గురించి కాదు నేను ఆలోచించేది, సీత ప్రాణం గురించి భయపడుతున్నాను. సరే, రంగా చెప్పినట్టు చేయమే అనుకో, నువ్వేమంటావు, ఏం చేద్దామంటావు అడిగాడు తండ్రి. సీతను నాతో నెల్లూరుకు తీసుకెళ్తాను, మా దగ్గర ఉంటుంది. ఉండి పిల్లనో పిల్లనో అక్కడే కంటుంది. తర్వాత అడిగాడు తండ్రి. బిఏ పూర్తి చేస్తుంది, ఉద్యోగం చేస్తుంది అన్నాడు కామేశ్వరరావు. మరి పుట్టబోయే పిల్ల విషయం? సీత ఒప్పుకుంటే మేము పెంచుకుంటాం. ఎవడికో దారిన పోయేవాడికి కన్న పిల్లను నువ్వు పెంచుకుంటావా, మతిపోయిందా అడిగాడు రంగారావు తమ్ముణ్ణి. ఎవడైతేనే నా చెల్లెలి పిల్ల, నేను ప్రేమతో పెంచుకుంటాను, సరేనా? కడుపు తీయించటం అనే విపరీతపు ఆలోచన మానండి అన్నాడు కామేశ్వరరావు. అతని వదిన తలుపు చాటు నుంచి జరిగి కాస్త ముందుకొచ్చి, నువ్వు చెప్పేది సబబుగా లేదయ్యా. సీత మళ్ళీ ఇలాంటి పనిచేసి ఇంకో పిల్లాన్ని కంటే ఏం చేస్తావు అడిగింది. కామేశ్వరరావు మొహం ఎర్రనైంది. వదిన, ఎవరిని గురించో కాదు, నా చెల్లెల గురించి మాట్లాడుతున్నావని మర్చిపోకు అన్నాడు కటువుగా. నువ్వు ఊరుకోవే, లోపలికెళ్ళు కసిరాడు రంగారావు భార్యని. నీ పద్ధతి నాకేం నచ్చలేదు కామం, తర్వాత చాలా చిక్కులు ఏర్పడతాయి ఆ పిల్ల వల్ల. ఏమిటవి, వివరంగా చెప్పరాదు?
రేపు నీకు పిల్లలు పుడతారు, వాళ్లతో పాటే సీత పిల్ల కూడా పెరుగుతుంది. మరి నీ జీవితం? ఒక చిన్న పిల్ల భారం కాబోదు. అయితే నేను భరిస్తాను, మీరేమి ఇవ్వనవసరం లేదు. రాత్రి 1 గంట వరకు అలా చర్చిస్తూనే ఉన్నారు. సీత ప్రాణానికి అపాయం ఉందనగానే తల్లిదండ్రులు కామేశ్వరరావు వైపు మొగ్గారు. తీయించేయాలని రంగారావు చాలా పట్టుబట్టినా చివరికి కామేశ్వరరావే నెగ్గాడు. కానీ ఒక రాజీకి ఒప్పుకోవాల్సి వచ్చింది. కానుపైన కొద్ది రోజులకే సీతకు పెళ్లి చేయాలని, ఉద్యోగం చేయటం లాంటివి పనికిరావని, నిగ్రహం లేని మనిషి అలా ఒంటిగా ఉంటే పూర్తిగా చెడిపోతుందని అందరూ వాదించారు. ప్రస్తుతానికి తన మాట చెల్లినందుకు ఆ విషయం అప్పుడు చూసుకోవచ్చని కామేశ్వరరావు ఒప్పుకున్నాడు. నువ్వు ఉమా కూడా రేపే నాతో బయలుదేరండి అన్నాడు కామేశ్వరరావు చెల్లితో. అదే ఓ వారం 10 రోజుల తర్వాత మళ్ళీ వస్తానన్నావుగా అంది సీత. నిన్నిక్కడ వదిలి వెళ్ళటం ఇష్టం లేదు. వీళ్ళ మనసులో మారచ్చు. ఏ ముసలమ్మ వచ్చి ఏ మందో మాకో పెడితే తర్వాత ఏం చేస్తాం? పొద్దున్నే లేచి సామాన్ సర్దండి, అక్కడ క్వార్టర్స్ రెడీగా ఉందిగా. రాత్రి పడక గదిలో భార్యతో ప్రస్తావించాడు కామేశ్వరరావు ఈ విషయం. నీ అభిప్రాయం చెప్పావు కాదు అన్నాడు. ఇప్పుడు ఎందుకు చెప్పడం? నీకు ఇష్టం లేదా? ఇష్టం లేదని అన్నానా? అన్ని ఏర్పాట్లు నిశ్చయం చేశాక నన్ను అడగడం దేనికి అన్నాను అంతే. అలా కాదు ఉమా, నేను ఆఫీస్కి వెళ్తాను, ఎప్పుడో రాత్రి ఇంటికి వస్తాను. పగలంతా ఇంట్లో ఉండేది నువ్వు సీత. సీతకు రేపు తోడుగా ఉండి ధైర్యం చెప్పి ఉపచర్యలు చేయవలసింది నువ్వే. నీకు ఇష్టం లేకపోతే ఇంకొక ఏర్పాటు చేస్తాను. సీత అంటే నీకు ఇష్టం అని తెలుసు కనుక ముందు నిన్ను అడగలేదు. ఉమా నవ్వింది. కొత్త ఊరు, అందరూ కొత్త మనుషులు. సీత వస్తే నాకు తోస్తుంది, నాకెందుకు ఇష్టం ఉండదు. ఇక నిద్రపోండి, ఈ ఆలోచనలతో మీ బుర్ర వేడెక్కుతోంది అన్నది ఆమె విసినకర్ర తీసుకుని అతనికి విసురుతూ. ఇక జట్కా బండి గుమ్మంలో ఆగింది. ఉమా, కామేశ్వరరావు సామాన్లన్నీ బండిలో సర్దించారు. సీత రా అని కేకేశాడు అతను. ఇంట్లో వాళ్ళందరూ వసారాలో నిలబడ్డారు. సీత తన గదిలోంచి వచ్చింది. ఎవరి వైపు చూడకుండా తల వంచుకుని తిన్నగా వెళ్ళి బండి ఎక్కింది. వెళ్ళొస్తానని కూడా ఎవరితో చెప్పలేదు. సిగ్గు, తప్పు చేసి వెళుతున్నాననే బాధ, ఎవరి మొహం చూడలేకపోయింది. ఉమను పక్కకు పిలిచి తన కూతుర్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది కమలమ్మ. డబ్బేమైనా అవసరమైతే ఉత్తరం రాయి పంపిస్తాను అన్నాడు విశ్వేశ్వరరావు కొడుకుతో. తనతో పాటు గదిలో పడుకుని తనతో తిరుగుతూ మాట్లాడే సీత వెళ్ళిపోతున్నందుకు సరోజ ఏడుస్తోంది. అవసరం రాగానే నాకు ఉత్తరం రాయే, నేను వస్తాను, మర్చిపోకు అని కామేశ్వరరావుని తల్లి పదే పదే హెచ్చరించింది.
వెళ్ళగానే ఉత్తరం రాస్తానుగా, కంగారు పడకండి అని కామేశ్వరరావు బండెక్కాడు. రైలు కదిలినప్పటి నుంచి కామేశ్వరరావు ఉమా సీతకెన్నో కబుర్లు చెప్పి నవ్విస్తూ ఆమె దీనస్థితి మర్చిపోయేటట్టు చేశారు. తన ఒక బ్రహ్మాండమైన చిక్కుల్లో పడి అన్న పంచన చేరి అతనితో ఊరికి వెళ్తున్నట్టు కాక సాహసయాత్రకు బయలుదేరినట్టు ఆమె కనిపించేలా చేశారు ఆ భార్యాభర్తలు. జీతం తక్కువే అయినా ఇల్లు ఊరికే ఇవ్వబట్టి ముగ్గురే కాబట్టి డబ్బు ఇబ్బంది లేకపోయింది. ఉమను సీతను తీసుకుని ప్రతి వారం సినిమాకి వెళ్ళేవాడు. ఓ శనివారం ఆఫీస్కి సెలవు పెట్టి ఇద్దరిని మద్రాసుకు తీసుకెళ్ళి 2 రోజులు ఊరంతా చూపించి తీసుకొచ్చాడు కామేశ్వరరావు. ఓనాడు ఉమ పసుపు తాడు మంగళసూత్రం తెచ్చి సీత మెళ్ళో కడుతూ, నువ్వు చోళాలు వెని చూస్తే తెలుస్తోంది, నలుగురు అడగకుండా ఈ మంగళసూత్రం కడుతున్నాను. నీ భర్త అమెరికాలో చదువుకుంటున్నాడని చెప్పాను పక్కింటి వాళ్ళకి, జ్ఞాపకం పెట్టుకో, కథ మారకూడదు అంది. సీత కోసం ప్రత్యేకంగా హల్వాలు, పళ్ళు, పుల్లగా ఉండే యాసిడ్ డ్రాప్స్ తెచ్చిపెట్టేవాడు కామేశ్వరరావు. అలాంటప్పుడే సీతకు తన విషయం జ్ఞాపకం వచ్చేది. కానుపు రోజులు దగ్గరకు వచ్చాయి. లేడీ డాక్టర్ ఇల్లు వాళ్ళ క్వార్టర్స్కి దగ్గరలోనే ఉంది. ఆ డాక్టర్ నర్సింగ్ హోంలోనే కాన్పు చేయించాలని నిశ్చయించుకున్నారు. సీత, అమ్మకు ఉత్తరం రాశాను, వింటావా అడిగాడు కామేశ్వరరావు. సీత తల ఊపింది. అమ్మకి ఇంకో వారం 10 రోజుల్లో సీత కంటుంది అని లేడీ డాక్టర్ చెప్పింది. ఆవిడ చాలా అనుభవం ఉన్న డాక్టర్, మంచిది, ఆదుర్దా ఏమీ లేదని, కాన్పు సులభంగానే జరుగుతుందని చెప్పింది. నువ్వు వస్తానన్నావు, నిన్ను తీసుకురావటానికి రమ్మంటే నేను వస్తాను, లేదా కిష్టిగాడిని తీసుకురా, భయపడవలసిన అవసరం ఏమీ లేదు, నాన్నకి అన్నయ్యకి చెప్పు. రాము. ఉత్తరం చదివాక అమ్మకు నువ్వేమైనా రాస్తావా అడిగాడు. అయితే రాసి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పోస్ట్ చేస్తాను. అమ్మకి నూరా తప్పకుండా రా, నిన్ను చూడాలనుంది. ఇట్లు సీత. 2 ముక్కలే రాసి మడిచి కామేశ్వరరావుకి ఇచ్చింది. 4 రోజుల తర్వాత రంగారావు తమ్ముడికి ప్రత్యుత్తరం రాశాడు. అమ్మ రేపు ఎక్స్ప్రెస్లో బయలుదేరొస్తోంది, కిష్టిగాన్ని పంపడానికి వీల్లేదు, వాడికి పరీక్షలు, అమ్మొక్కతే వస్తోంది, స్టేషన్కి వెళ్ళు. రంగా. కామేశ్వరరావు స్టేషన్కి వెళ్ళి తల్లిని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ మర్నాడే సీతను నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లారు. 6 గంటల నొప్పులు పడి ఆడపిల్లను కంది. తెల్లగా ఉంది, ఉంగరాల జుట్టు అన్నది ఉమ సీత చెవిలో. కాసేపటికి పిల్లని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టింది. సీత నెమ్మదిగా పక్కకు జరిగి పిల్లను పరీక్షగా చూసింది. రవి పోలికలు స్పష్టంగా కనిపిస్తాయేమోనని భయపడ్డది. నెల్లూరుకు వచ్చాక సీత రవిని గురించి ఆలోచించడమే మానేసింది. ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చినా వెంటనే మనసును ఇంకో విషయం మీదకి మళ్లించేది. రవి తనవాడు కాడని, రవి జీవితంలో తనకు జోక్యం లేదని, అతన్ని తను మళ్ళీ కలుసుకోవటం తటస్థించకపోవచ్చని అనుకుంది.
ఒకవేళ ఆకస్మికంగా కలుసుకున్నా పలకరించుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అతని గురించి ఆలోచించడం మనస్సు పాడు చేసుకోవటం అవుతుంది. నీ భవిష్యత్తు గురించి ముందు ఏం చేయాలో ఆ విషయం గురించి ఆలోచించు, ఇంకే విషయం ఆలోచించుకు అని కామేశ్వరరావు చాలాసార్లు చెప్పాడు. సీత తూచా తప్పకుండా అతని హితవు పాటిస్తోంది. నెల రోజుల తర్వాత కమలమ్మ వెళ్ళిపోయింది. ఉమ, సీత కలిసి పసిపిల్లని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎప్పుడూ నీ దగ్గరే ఉంచుకోకు, ఉమ దగ్గర అలవాటు కానీ తర్వాత నువ్వు పిల్లను వదిలేసి వెళ్ళవలసి వస్తే పిల్ల బెంగ పెట్టుకుంటుంది అని కామేశ్వరరావు చెప్పాడు. పిల్లను వాళ్ళ దగ్గర వదిలిపెట్టవలసి వస్తుందనే విషయం అప్పుడు జ్ఞాపకం వచ్చింది. నేను పాపాయిని వదిలి వెళ్ళిపోవాలా అన్నయ్య? అడిగింది అమాయకంగా. కామేశ్వరరావు నవ్వాడు. నేను వెళ్ళమనలేదు, నువ్వు ఇక్కడే నాతో ఉండదలుచుకుంటే ఉండు, కానీ ఒకవేళ నువ్వు పిల్లను వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడితే అప్పటి విషయం ఆలోచిస్తున్నాను. పసి పాపకి శుశ్రూష చేయటంలో 6 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఒక రోజున కామేశ్వరరావుకి తండ్రి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. చదివి సీతకిచ్చాడు. మరి అక్కడి నుంచి తండ్రి ఏవి రాశాడు లెటర్లో అనేది మనం తరువాయి భాగంలో విందాం. Thank you.